మనం చెప్పుకుంటున్నాం ఆసనాస్ వల్ల కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇనీషియల్లో కనుక మనం ముందే జాగ్రత్త పడినట్లయితే కనుక ఆసనాలు ఇవన్నీ చేస్తూ ఉన్నట్లయితే కనుక తగ్గిపోతుందని చెప్తూ ఉన్నారు. సో ఆసనాస్లో ఈ ఫిస్టులా కానీ పైల్స్ కానీ వచ్చినప్పుడు ఎటువంటివి ప్రిఫర్ చేస్తారు, ఏవేవి చేయిస్తారు ఆసనాస్, ఎన్ ఎంత టైం?
యోగా థెరపీలో వీటికి సంబంధించి చాలా అద్భుతమైనటువంటి ఆసనాస్ ఉన్నాయి.
ఓకే.
యోగా థెరపీతో హండ్రెడ్ పర్సెంట్ పైల్స్ని తగ్గించుకున్నటువంటి ఎందరో నా స్టూడెంట్సే ఉన్నారు. సో పక్కా దీంతో సఫర్ అవుతున్న వాళ్ళు యోగాసనాస్ స్టార్ట్ చేయండి ఈ రోజు నుంచే.
ఓకే.
స్టార్ట్ చేయడం వలన ఫస్ట్ మీకు ఆ కాన్స్టిపేషన్ సమస్య అనేది తగ్గిపోతుంది. ఈ కాన్స్టిపేషన్ సమస్య తగ్గడంతోనే మీకు ఈ ప్రాబ్లమ్స్ రాకోకుండా ఉంటాయి. లేదా ప్రాబ్లం ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మోషన్ ఈజీగా అవ్వడం వలన అక్కడ రఫ్ అవ్వకోకుండా ఉంటుంది, పెయిన్ ఎక్కువగా ఉండకుండా ఉంటుంది.
ఓకే ఓకే రప్చర్ అవ్వకుండా.
సో that help అవుతుంది.
ఓకే, రైట్. సో ఆసనాలు ఏంటి అని మనం చెప్పుకోబోయే ముందు కాలర్ రెడీగా ఉన్నారండి, కాల్ తీసుకుందాం.
రైట్. ఓ
హలో,
అమ్మా.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పద్మ అండి.
పద్మ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
గుంటూరు నుంచి అమ్మా.
గుంటూరు నుంచి. మీ సమస్య ఏంటో చెప్పండి.
సమస్య మోషన్ ప్రాబ్లం అమ్మా. మోషన్ పూర్తిగా రావటం లేదు.
ఓకే,
ఓకే అమ్మా, మోషన్ ఫ్రీగా మీకు అవ్వాలి అనేసి అంటే కనుక మీరు ముందు రోజు నుంచే కొంచెం ఫుడ్ మీద అవేర్నెస్ అనేది ఉండాలి. ప్రోగ్రామ్ చూస్తూ ఉండండి, మీకు ఏ టు జెడ్ మీరు ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను మీకు చెప్తాను.
రైట్. యాక్చువల్ అంటే పైల్స్తో పాటు మోషన్ ప్రాబ్లం కూడా యాక్చువల్లీ మన ప్రాబ్లమ్కి కనెక్ట్ అయి ఉంది కాబట్టి దానికి కూడా రిలేట్ అంటే రిలవెంట్గా ఎటువంటి ఆసనాస్ చేయాలి, ఫుడ్ ఏం తీసుకోవాలనేది కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. సో మీరు ఫాలో అవుతూ ఉండండి లైవ్ని. రైట్, మనం ఇంకా మాట్లాడుకోబోయే ముందు మరో కాలర్ రెడీగా ఉన్నారు, కాల్ తీసుకుందాం.
ఓకే,
హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
కిషోర్ అండి,
కిషోర్ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
విజయవాడ.
మీ సమస్య ఏంటో చెప్పండి,
మేడంకి ఇస్తారా?
మాట్లాడండి.
చెప్పండి సార్.
కిషోర్ అండి, ఫ్రమ్ విజయవాడ.
నమస్తే సార్.
ఇది నమస్తే అండి మీ ఇద్దరికి. ఈ పైల్స్ దీని గురించే చూస్తా ఉన్నాను. అది ఇనిషియల్ స్టేజ్లో ఉంది మేడం. యాక్చువల్గా ఈ గో టు వాష్రూమ్ ఈ రైట్ సైడ్ చిన్న బుడిపిలాగా వచ్చిందండి.
Right sir.
ఇప్పుడు అది ఇనిషియల్ స్టేజ్ అనుకుంటున్నాను నేను. యాక్చువల్గా ఇంతకుముందు ఎప్పుడు లేదు.
ఓకే, అంటే ఇది ఎన్ని మంత్స్ నుంచి అండి మీరు గమనించారు?
సో రైట్ సైడ్ కొంచెం కింద మేడం
అంటే ఇది ఎన్ని డేస్ నుంచి మీరు గమనిస్తున్నారు?
ఒక ఒక
ఓ సో.
సారీ.
బుడుపులాగా తగులుతా ఉందండి. అది ఏంటి మేడం, ఇప్పుడు ఇమ్యూని- ఇప్పుడు ఏదైనా అది సివియర్గా వెళ్ళే ప్రమాదం ఉందండి, లేదంటే ఇప్పుడు అంత పెయిన్ ప్రాబ్లం ఏం లేదు, అండ్ వాష్రూమ్ లో కూడా నాకు అంత ఇది కాన్స్టిపేషన్ ఏం లేదు.
ఓహ్!
సో అది నేను పట్టించుకోవాలా లేకపోతే can I ignore it or can I take any steps? Please advise me.
అంటే ఇదేమి ప్రాణాంతకం అయితే కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి ఏం భయపడాల్సిన పని లేదు. అలానేసి మీరు వదిలేస్తారు అంటే కనుక స్టేజెస్ చేంజ్ అయ్యే కొందికి చాలా సఫర్ అవ్వాల్సి ఉంటుంది. మోషన్కి వెళ్ళిన ప్రతిసారి కూడా నరకం చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడే కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే కనుక it will cure అండి.
ఓకే. సో ఇనిషియల్లోనే ఉందని చెప్తున్నారు కాబట్టి మేబీ కొంచెం లైఫ్ స్టైల్కి సంబంధించినవి కనుక మీరు మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే మీకు తగ్గిపోతుందని చెప్తూ ఉన్నారు. సో.